Nandyal జిల్లా ఆళ్లగడ్డలో ఎమ్మెల్యేగా భూమా అఖిలప్రియ గెలుపు అనంతరం మంగళవారం తొలిసారిగా ఆళ్లగడ్డకు చేరుకోవడంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆమెకు ఘనస్వాగతం పలికారు. ఆళ్లగడ్డ పట్టణ శివార్లోని భూమా ఘాట్లో స్వర్గీయ తమ తండ్రి భూమా నాగిరెడ్డి, తల్లి భూమా శోభా నాగిరెడ్డిల విగ్రహాలకు నివాళులర్పించారు. అనంతరం కార్యకర్తలు విజయోత్సవ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల నుండి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రోడ్ షోలో పాల్గొన్న అఖిలప్రియ భూమా ఘాట్లో నివాళులర్పించిన అనంతరం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తమ సోదరుడు భూమా విఖ్యాత్ రెడ్డితో కలిసి పట్టణంలో రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీఐ రమేష్ బాబు ఆధ్వర్యంలో గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
నేను ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా ఈరోజు ఈ గడ్డ మీద అడుగు పెట్టినప్పుడు నిజంగంటే మీరు చూపించిన ఈ ప్రేమ అభిమానాలు, ఈ ఊటి ప్రాంతము, మీరందరూ చూపించిన ఈ అభిమానం నేను కూడా కాకుండా అవతల వాళ్ళు కూడా గుర్తు పెట్టుకునేలాగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు విజయవాడ నుంచి నేను వస్తుంటే మన ఆళ్లగడ్డ తాలూకాకి ఎంటర్ అయిన వెంటనే పోలీసులు వచ్చినారు. ఏమబ్బా ఇంత జాగ్రత్తగా తీసుకొస్తున్నారు అని చెప్పి ముందర పోలీస్ బండి పోతుంటే ఈ 5 సంవత్సరాలు నా మీద కేసులు పెట్టడానికి, లేకపోతే నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడానికి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వస్తే నన్ను ఎక్కడికి కదలనీయకుండా ఇంట్లో కూర్చోబెట్టడానికి పోలీసులు వచ్చినారు. కానీ ఇప్పుడు నన్ను చాలా జాగ్రత్తగా ఇంటి వరకు తీసుకొస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను గతంలో కూడా చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా. అప్పుడు ఏం చెప్పినా, చాలా మంది టికెట్ రాదనుకున్నారు, టికెట్ వచ్చిందా? చాలా మంది ఎన్నికల్లో గెలవలేమనుకున్నారు, గెలిచినామా? మరి ఈరోజు ఆళ్లగడ్డలో ఎప్పుడు లేని విధంగా మరి ప్రజలు బయటికి వచ్చి, కార్యకర్తలు బయటికి వచ్చి చాలా కసి